అబ్బబ్బబ్బబ్బబ్బ, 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 పూరీలోకి కూర రెడీ, పూరీలోకి కూర రెడీ. ఇక పూరీయే చెయ్యటం తరువాయి. అబ్బబ్బబ్బబ్బబ్బ, కూర రెడీ, పూరీలోకి కూర రెడీ. ఎన్నాళ్ళైందో ఏమిటో హోటళ్ళలో అక్కడ తినడమే కానీ ఇంట్లో హోటల్ మాదిరి ఇదే రకంగా కూర చూడటం అమ్మో ఫస్ట్ టైం అని చెప్పను కానీ చాలా కాలమైంది. కాబట్టి ఇంకిప్పుడు ఇది చల్లారిపోకుండానే పూరి కూడా వేడివేడిగా వేయించేసుకుని అవి ప్లేట్లో వేయించేసుకుని కూర రప్ప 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 జగ జగడపు జగబుల జాతర అనేలాగా తినేయాలి. ఓ మూడు నాలుగు పూరి తప్పదండి, వారానికి ఒకసారైనా సరే ఆస్వాదించకపోతే చప్పుడు కూడి ఎన్నాళ్ళని తింటాం, ఎన్నేళ్ళని తింటాం, జీవితం అంతే, అనుభవించాలి కదా. చూశారుగా కూర, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, చూస్తుంటేనే లొట్టలేసుకోవాలనిపిస్తుంది. ఇక పూరి వేసిన తర్వాత తింటుంటే ఉంటుంది. ఆ రుచి వేరప్ప, ఆనందమే వేరప్ప, ఆ సంతోషమే వేరప్ప. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత డెలిషియస్గా ఉన్నాయో పూరి, బాగుందండి. అది అలా వేసి అలా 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 శుతి మెత్తగా దాన్ని అది గట్టిగా కొట్టకూడదండి. చూసారా పొంగుతుంది పూరి. మనమేమి రసాయనాలు అవి వాడలేదు హోటళ్ళలో వాళ్ళగా, హ్యాపీగా శాస్త్రీయమైనటువంటి నిజాయితీతో కూడిన పూరి ఇది. అత్తి లెక్క. కింద పెట్టు, కింద పెట్టు, శాంతంగా తింటానే. అబ్బా అబ్బా, అది అది పూరి కూర రెడీ. అబ్బా ఎన్నాళ్ళైందో. అబ్బా నోట్లో ఇంకా పెట్టుకోకుండానే దాని వాసన వల్ల అద్భుతమైన రుచిగా ఉంటుంది అని అనిపించింది. అది నిజమైంది. పూరి కూడా చాలా బాగుందండి. తప్పదు, అప్పుడప్పుడు తినాలి. ఏదైనా జరిగిపాటి వారు చెప్పినట్టు ఈ జీవితం ఎందుకండి తినటానికైనా లేకపోతే చాలా తాపత్రయపడతాం. ఆహా, బాగుంది. ఏదేమైనా ఓ పక్కన వర్షం, ఓ పక్కన వాతావరణం అంతా కూల్గా ఉంది. ఈ టైంలో ముసుగు తన్ని పడుకునే కన్నా వేడివేడిగా ఏదో ఒకటి తింటే బాగుంటుందని అనిపించి ఈరోజు రాగి జావా వాటికి స్వస్తి చెప్పి పూరీ కూరకి స్వాగతం పలికానన్నమాట. నాకు వచ్చిన ఆలోచన, మీకు అర్థం కాలేదు కదా, నాకు వచ్చిన ఆలోచనని మా ఆవిడ అక్కడ ప్రాక్టికల్గా చేసి చూపించింది. ముందు ఆవిడకి thanks చెప్పాలి. చూస్తున్న మీకు, లొట్టలేసుకుంటూ చూస్తున్న మీకు మరీ మరీ thanks చెప్పాలి. ఉంటానండి, మీ సూర్యబాబు అండి.